నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ అయితే కిందకు వచ్చింది 14,320. వెండి గట్టిగా పడిపోయింది. మార్కెట్ మీద చెప్పడంలో 5,000 రూపీస్ కిలోకి మార్కెట్లో చూసామంటే 2,35,000కి ఉంది. విష్ణు వెళ్ళి మా కుట్లలోకి వెళ్ళి విచారణ చేసుకొని వస్తే వెండి అమ్మాలంటే 2.20 ఎక్కువ, లేదంటే లేదు అని ఇస్తున్నాం. 2.5, 2,05,000 అటు 10,000కి తీసుకోవడం పెద్ద విషయం అని చెప్తున్నారు. 4 ఎక్కడ, 2.10, 2.20 ఎక్కడ? సో సిల్వర్ మనం చెప్పింది కరెక్ట్ అయిపోయింది. ఇంకో కట్టి తగిలిందంటే వెండి లెగిసిపోతుంది. ఓకే, అందుకే నేను చెప్తుంటాను వెండితో కలకండి, సిల్వర్ ఈటీఎఫ్ అంతా చేయకండి, నమ్మకండి. ఎస్పెషల్లీ బ్రోకర్ నడిపించిన ఈటీఎఫ్లోకి వెళ్ళకండి. గోల్డ్ అవుతున్నది మానిటరీ మెటల్, సిల్వర్ అవుతున్నది ఇండస్ట్రియల్ మెటల్. మానిటరీ మెటల్కి ఇండస్ట్రియల్ మెటల్కి కొంచెం వ్యత్యాసం ఉందని ఇదే ఇలా చెప్తున్నప్పుడు త్రిచీలో బుక్ ఫేర్కి వెళ్ళాను. దాంట్లో ఒకరు చెప్పారు 170 180లోనే ఇప్పుడు సిల్వర్ బి కొన్నారంట. 150 అన్నప్పుడు అమ్మేశారు. అమ్మానంటే నేను నా వల్ల అమ్మానని చెప్తున్నాడు. ఓకే, దాని తర్వాత ఏంటి అంటున్నారంటే ఇది వాళ్ళు చెప్పిన నుంచి ఇలాగ అయిందని చెప్తున్నారు. మన చక్కని పడిపోయింది, ఒరే హ్యాపీ అయిపోయారంట. నేను అది తెలియజే చెప్తున్నాను. అది మీరు అనుకుంటే నమ్మండి, లేకపోతే గోల్డ్ సిల్వర్ గోల్డ్ కంప్లీట్లీ వేరుగా ఉంటుంది. వెండి అవుతున్నది ఇండస్ట్రియల్, గోల్డ్ అంటే మానిటరీ, ఇండస్ట్రియల్ అంటే మానిటరీ అంటే మానిటరీ, ఇండస్ట్రియల్ అంటే ఇండస్ట్రీ. రెండు కన్ఫ్యూజ్ అయ్యారంటే లేకుండా పోయి మొదట గోల్డ్ అయిపోతుంది. ఇవాళ టాప్ గెయినర్స్ లూజర్స్లోని ఐటీసీ గుప్పని పెరిగిపోయింది, రికార్డ్ రేట్ అంతా పెరిగింది, ఇన్ఫోసిస్ పెరిగిపోయింది, విప్రో పెరిగింది, టెక్కీ అది పెరిగిపోయింది, టీసీఎస్ కూడా పడి. ఇదంతా ఎందుకంటే IT stock అంతా కింద పడడం వల్ల అందుకని ఒక డెట్ క్యాష్ బౌన్స్ ఇచ్చారు. మూత్రం ఇంకా పడుతూనే ఉంది. టాటా స్టీల్ కొద్ది పడి, టాటా స్టీల్ కొద్ది పడింది. కన్సిడర్ చేయవలసిందంటే కన్సిడర్ చేసుకుని వెళ్ళండి, సైలెంట్గా ఉండండి. స్టాక్ అంతా కనిపించుకుని పోకుండా వెళ్ళదు. ఒక న్యూస్ వచ్చింది బ్లూంబర్గ్లోనే. బ్లూంబర్గ్లో ఏం చెప్తున్నారంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ 15 ఫిబ్రవరిలో ఒక నోటిఫికేషన్ నైట్ వదిలేరు. అది ఏ ఇండియన్ బ్యాంక్లో కూడా రాలేదు. బ్రోకర్ పెంటున్న ప్రొపరేటర్ ట్రేడ్కి ఏప్రిల్ 1 నుంచి ఫైనాన్స్ లేదని చెప్పేశారు. దానివల్ల ఏంటి ఇంకా ఇంటర్ప్రిటేషన్ అంటే మార్జిన్ ఫండ్కి కూడా కాసు ఉండదు. ఏప్రిల్ 45 డేస్ ఏప్రిల్ 1 నుంచి పొజిషన్ తగ్గించని చెప్పారు. ఎన్బిఎఫ్సి దీంట్లోని దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎన్బిఎఫ్సి కూడా ఇవ్వడం అవ్వదని చెప్తారు. వీళ్ళే కూడా బాండ్ వేసినట్టుగా ఉంటుంది. ఓకే, ఓవరాల్ మార్కెట్లో బెలూన్ గాలి తీయడానికి చూస్తున్నారు ఎలక్ట్రిక్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్. ఇది అవుతుంది క్వశ్చన్. అదే సమయంలో ఇండియా తాలూకు రీటైల్ ఇన్ఫ్లేషన్ 2.75 అయిపోయింది. మేము రియాలిటీ చూస్తున్నాం అని చెప్తున్నారు. హోల్ ప్లే ఇన్ఫ్లేషన్ 1.75 దాటిపోయింది గవర్నమెంట్ చెప్తుంది.
ఈసారి డిఫ్లేటర్ 2 దాటుతుందా, అదే డిఫ్లేటర్ 0.5లో ఉంటుందా అని క్వశ్చన్ ఉంది. మనకు అవసరం ఉంది, మనకు అనుకునే ఉంటున్నాం. టీసీఎస్ ఏఎండి కలిసి ఏరియా స్ట్రక్చర్ అన్న కొత్త ఆర్కిటెక్చర్ ఇండియాకి ఒక డేటా ఫామ్ తెస్తున్నాం అలాగని చెప్తున్నారు. Indian pharmaceutical companies Reddy's, Natco AI use చేయడం వల్ల పెద్ద సైంటిఫిక్ క్యాలిక్యులేటర్ యూజ్ చేసినట్టుగా ఉంది. ఈ రీసెర్చ్ టైం కట్ చేసి మిగతా వాళ్ళ డ్రగ్ కాపీ చేయడం ఈజీ అయిపోయింది. ఇక్కడ కోడ్ వేస్తే ఇంకో అక్కడ ఇంకో రోజు ఇంకో కోడ్ వేసేయచ్చు. ఈ బ్లాక్ బాస్టర్స్ అని ఈజీగా కాపీ చేస్తా అలాగని చెప్తున్నారు. కాపీ చేయడం వల్ల ఈజీ అవుతున్నది ఇప్పుడు అని అర్థం. ఆంధ్రప్రదేశ్ ఏం చెప్తున్నానండి, ఇండియాకు ఒక న్యాచురల్ ఎడ్జ్ ఉంది. ఏఏకే కాపీ మళ్ళీ కాపీ చేస్తారు అని చెప్పకుండా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఏమో బెంగళూరులో ఒక పెద్ద ఆఫీస్ తీసారని క్యారీ ఉంది. బ్రిటానియా మన ఏం చెప్తున్నా, మా కంపెనీ ఎవరికి స్టార్టప్ మెంటాలిటీ లేదు, అందరూ పెయింట్ కంపెనీ నుంచి వచ్చినాడు. వాళ్ళు ఏం చెప్తున్నట్టు మేమే వెబ్సైట్ చేసి మేమే డైరెక్ట్ బిస్కెట్ అమ్మడం స్టార్టప్ మెంటాలిటీ అంటున్నారు. ఎవరు బిస్కెట్ ఆన్లైన్లో షాప్ ఆర్డర్ చేసి తింటారని తెలియదు. అందరం బిస్కెట్ కావాలంటే నెక్స్ట్ షాప్లో కొంటున్నారు. ప్రతి స్విగ్గీలో ఆర్డర్ చేసి జొమాటోలో ఆర్డర్ చేయమని చెప్తారు. లింకెట్లో చేయమంటున్నా. ఓకే, ఎందుకు మంచి డబ్బులంతా వృధా చేయడం అని అనుకుంటున్నాను. కొత్తగా నేను వచ్చాను ఏదో చేయాలని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాడు. టీవీఎస్ లాజిస్టిక్ ఏం చెప్తున్నారంటే డిఫెన్స్కి మేము లాజిస్టిక్ డెవలప్ చేస్తాం, దాంట్లో మేము పార్టిసిపేట్ చేస్తాం అని చెప్తున్నా. 28 బిలియన్ ఇండస్ట్రీ అది, దాంట్లో ఎలాగ ఇంట్లో లోన్కి వెళ్తామని మేము అలాగని చెప్తున్నారు. కార్ల్స్బర్గ్స్ అని ఏం చెప్తున్నారు, బియర్ కంపెనీ కార్ల్స్బర్గ్. అందరూ వాళ్ళు ఇండియాలో డబ్బులు వేసి తీసుకుని వెళ్తున్నారు. ఎల్జీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చినట్టు చూబట్టి ఐబీఎల్ రిజల్ట్స్ బూస్ట్ చేస్తారు ఎల్జీలో అంతా. మనం కూడా చేస్తే ఏంటి అలాగని అనుకుంటున్నారు. అలాగా అమోనియం లాక్టేట్ అనే కంపెనీ కీమికి డర్మటాలజీ ప్రోడక్ట్ జైడస్కి అప్రూవల్ వచ్చేసింది. దీనివల్ల డర్మటాలజీ ఏం స్ట్రెంథెన్ చేస్తారు. ఓకే, ఇప్పుడు యూనివర్స్ you అని చెప్తున్నా, ఇప్పుడు ఇండియా బిజినెస్ అంతా వీక్లో ఉండొచ్చు. ఓకే, ఫ్యూచర్లోనేమో ఇండియా 2047 వికసిత్ భారత్ దీంట్లో మారుతుందో, ఇండియా తనకు ఫండమెంటల్ లాంగ్ టర్మ్ ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు. ఈ రిజల్ట్స్ తర్వాత 100% స్టాక్ ఏమో లేకుండా పోయింది. అది రియాలిటీ. ఇప్పటికే నా అడ్వైజ్ అవుతుంది. 15 టైమ్స్ ఎర్నింగ్స్ అమెరికాలో ఉంది. అక్కడ అది కొనేసి నేను ఇండియా తరగతి డివిడెండ్ కూడా ఎంజాయ్ చేయవచ్చు. సో ఇది చాలా మ్యాటర్. ఇండియా తరగతి రూరల్ సేల్స్, రూరల్ జీడిపి చాలా తక్కువ ఉంది. అలాగనే ఒక క్వశ్చన్, ఒక ట్రేడ్ డెఫిసిట్ చెప్తారు కదా, అది ఎక్స్పాండ్ అయిపోయిందంట. అదంటే ఏంటంటే ప్రజలు ఏమో గోల్డ్ సిల్వర్ ఒకే లెవెల్లో కొనుక్కొని వెళ్తున్నారు.
ఈ గోల్డ్ సిల్వర్ ఏమో కొనడం వల్ల ఇంపోర్ట్ ఎక్కువ అయ్యి ఇంపోర్ట్ ఏమో 21 బిలియన్ 71 బిలియన్ అయిపోయింది. కొంచెం కొంచెం కష్టపడి ఎక్స్పోర్ట్ని పెంచడం అవడం లేదు. 0.5 ఏదో పెంచారు. $30 బిలియన్ డెఫిసిట్ ఒకే నెలలోని జనవరి మాసంలో అయిపోయింది. ఒక సాధన రెడీ చేసి అని చెప్తున్నారు. దువారు అక్కనే ఇవాళేమో 25 పైసలు పడిపోయింది రూపాయి. మన కంప్యూటర్ సైన్స్లో ఏర్పడింది అంటే 92 ఏర్పడి వెళ్ళిపోయింది. ఇదే లెవెల్లో మనం గోల్డ్ కొంటాం, బాధపడగానే ఇదే లెవెల్లో గోల్డ్ కొంటాం మనం. 100 చేద్దాం మనం, ఎందుకంటే మనకి రియల్ ఇంట్రెస్ట్ రేట్స్ మోసంగా ఉండడం వల్ల అందుకనే క్లోజ్ చేస్తున్నారు. ఇన్ఫోసిస్ ఏం చేశారు, 85 పీపుల్కి బోనస్ అంటే 100లోని 85 మందికి బోనస్ ఇచ్చారు. ఓకే, అందరు వెళ్ళిపోతారని భయంలోనేమో ఎక్కువ మందికి బోనస్ ఇచ్చి అందరికీ హ్యాపీగా ఉంచారు. దాని తర్వాత ఏమో 3 లక్షల కోట్లు ఏమో మార్కెట్ క్యాప్ టక్కన ఎగిరిపోయింది. మేము ఇంకా చూసామంటే మార్నింగ్ -35లో ఉంటుంది, మాట్లాడుతున్నంతలోనే -35కి వచ్చేసింది. ఇంకా ప్రెషర్ ఉంటుంది మార్కెట్లోని. ఈ నేబరింగ్ స్టేట్స్ ఏమో ఎఫ్టీఏ ఫ్రీగా చేస్తామని అంటున్నారు. ఇది నాకు అర్థం అవ్వలేదు. దీనివల్ల ఏమో ఇండియాలో ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు. నేపాల్ నుంచి ఇండియాకి ఎఫ్టీఏ వేయడానికి ఆ మనుషులు లేరు. మేము బంగ్లాదేశ్ ఏమో ఓకే, పాకిస్తాన్తోనో బాక్సింగ్, శ్రీలంకతోనో కోల్డ్ వార్ సైకిల్స్. ఏ కంట్రీ పెడతారు? చైనా నుంచి తీసుకుని వచ్చి ఫ్రీగా తీసుకోవడం అన్నదే అన్న. చైనాకి ఇండియా ఇవ్వడం అంటే వినాయకుడి తలక విగ్రహాన్ని అమ్మేస్తున్నారు. మిగతా విగ్రహాలు కొంటారా అని సందేహం ఉంది. ఓకే, మార్క్ రూబీ ఏం చెప్తున్నాడు, కర్పూరం పెట్టి ప్రమాణం చేస్తున్నాడు మన ప్రీవియస్ మేము రష్యన్ ఆయిల్ కొనము అని. మీరు కర్పూరం పెట్టి రష్యన్ ఆయిల్ కొనలేదంటే మిగతా ఇవంతా ఇండియాకి ప్రాబ్లం వస్తుంది. మన తలకేమో 50% ఆఫ్ డిఫెన్స్ గూడ్స్ ఏమో రష్యా నుంచి వచ్చాయి హిస్టారికలీ. మీ అంతా లేదంటే లేదని తీసుకోవడం లేదని చెప్పేస్తారు. మనకి కష్టపడి జీవికి వెళ్ళి ఒక బ్రోకర్ చేసి రాసన్ సాఫ్ట్కి ఏమో ఈసారి పెట్రోల్ అమ్మేసాం. ఓకే, రసన్ సాఫ్ట్ ఏమో ఇప్పుడు రష్యన్ వాళ్ళు తీసుకుని ఏ వాళ్ళు తీసుకుంటారు. ఇలాగనే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్కి ఏమో ఎవరైనా బదులు చెప్తే బాగుంటుంది. బదులు చెప్పడానికి మనుషులు లేడు. మార్కెట్ ఇలా కింద పడుతున్న సమయంలోని బ్యాంక్ నిఫ్టీని టాప్ గేర్లో పెట్టి మార్కెట్ మీద ఉంచాం. 8 రోజుల వరకు ఇది ఎలాగా మనం మనకి, ఎందుకంటే 23,000 కోట్లు ఉంటే 1 లక్ష అప్పుని చేసి మార్కెట్ని పెంచి ఉంచారు. ఇదే సమయంలో మార్కెట్ని అప్పుడే వదిలేసినట్టుగా ఓకే మళ్ళీ ఆ అప్పులు మళ్ళీ తీసుకుంటాం అన్నట్టుగా ఉన్నది. ఏప్రిల్ 1 45 డేస్లో మార్కెట్ గతి అవుతుంది. ఏదైనా పాజిటివ్ న్యూస్ వస్తుంది, కాపాడుతుంది. ఇండియా ధర టాప్ నిఫ్టీ కంపెనీస్ ఓకే, రఫ్లీ 16,000 కోట్లు లేబర్ కోడ్ వల్ల ఖాళీ అయింది. దీనివల్ల అంతా చూసామంటే ఇప్పుడు కరెక్ట్గా అవుతుందని మనం చూస్తాం. ఈ క్వార్టర్లో అంత పెద్దగా గ్రోత్ వేయట్లేదు. ఈ మాసం లాస్ట్లోనేమో అందరికీ ఐటీసీకి డబ్బులు వస్తున్నాయి. మళ్ళీ ఐటీసీ స్టాకే కన్సిడర్ చేయండి. వెండి వదిలేయండి. గోల్డ్ పడుతున్న కొద్ది 1 2 1 2 కమండి కన్సిడర్ చేయండి. ఇండియాలోని జాబులు లేని పీపుల్ అయిన ఎక్కువ మంది ఉన్నారని గవర్నమెంట్ ఒక డేటా చెప్తుంది. నార్మలీ అందరికీ జాబ్ ఉన్నదని చెప్తాం. జాబులు లేని ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. 5%కి జాబ్ లేదు అని సర్కార్ చెప్తున్నారు. Thank you, నమస్కారం. మీకు సందేహాలు ఉండి మీరు నాతో కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారంటే స్క్రీన్లో కనిపిస్తున్న మెయిల్ ఐడికి మీరు మెసేజ్ చేయండి. మా తలక టీం మీకు కాంటాక్ట్ చేస్తారు.